Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక పావు కేజీ బెండకాయలని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము.
బెండకాయలను 1 ఇంచు పొడవు ఉండేటట్లుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసి మిక్సీలో వేయాలి. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రేకులను కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపును వేసుకోవాలి. పసుపు వేయటం వల్ల త్వరగా మగ్గుతాయి. నెక్స్ట్ బెండకాయలు బాగా మగ్గాక వాటిని సపరేట్గా తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి.
తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు దోరగా వేగాక 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్నాక మనం ముందుగానే రెడీ చేసి ఉంచుకున్నాం కదండి టమాటో ఆనియన్ పేస్ట్, దాన్ని ఇందులోకి వేసుకోవాలి.
కావాలంటే ఆనియన్ని టమాటాలని ఇలా పేస్ట్గా కాకుండా సన్నగా ముక్కలుగా చేసైనా వేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. టమాటాల్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని 1.5 టేబుల్ స్పూను కారము, 1.5 టేబుల్ స్పూను సాల్ట్,
ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, ఇంకా ఒక 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కారం వేసేటప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోవాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది.
ఈ మసాలాలన్నీ కర్రీకి బాగా పట్టేలా కలుపుకోవాలి. 3 to 4 minutes medium ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఈ కూర ఉడకటం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి ఈ బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం బాగా కలపాలి. మసాలా అంతా బెండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక అరకప్పు పెరుగుని చిక్కగా లేకుండా వేసుకొని కలపాలి. పెరుగు వేసినప్పుడు కూడా ఫ్లేమ్ని లోలో ఉంచుకోవాలి. తర్వాత ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లోనే మనము ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకి గ్రేవీకి సరిపడినంత వాటర్, అంటే ఒక గ్లాస్ వరకు నేను వేసుకున్నాను. వాటర్ వేసాక ఒక 4 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 4 మినిట్స్ తర్వాత కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసాక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలాగో వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుద్దాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.